Hello guys, welcome to Nani vlogs. నా కళ్ళతో మీకు చూపిస్తా. ఈ రోజు మనం ఉన్నాము కేదార్నాథ్ ట్రెక్కింగ్ ప్లేస్. మేమైతే ఇప్పుడు ట్రెక్కింగ్ స్టార్ట్ చేయబోతున్నాం. మా ఫ్రెండ్స్ తోటి రెడీగా ఉన్నారా? చలో వెళ్ళిపోదాం. జై భోలేనాథ్. ఈ వర్షం అయితే మా ఇంటనే ఉంది. వర్షంలో మా బాట కొనసాగుతుంది. చలో కేదార్నాథ్ జాయింగే. ఇందాక వర్షం పడిపోయింది. అక్కడ చూడండి కొండ చర్యలు విరిగి పడుతున్నాయి. సో మమ్మల్ని ఓనియకుండా ఆపేసిర్రు ఇక్కడ. అందుకే మమ్మల్ని వెళ్ళట్లేయట్లేరు. చూడాలి కొద్దిసేపు, పడకపోతే మెల్లగా జంప్ అయిపోవాలి అవతలకి. ఇక వెదర్ అయితే మామూలుగా లేదు. అప్పుడే వర్షం పడుతుంది, అప్పుడే ఎండ పడుతుంది, అప్పుడే చలి పెడుతుంది. చెమటలు పట్టిన అప్పుడే కొంచెం కూడా ఎక్కలేదు. ఎండ గట్టిగా కొడుతుంది. మళ్ళీ వర్షం పడ్డది, మళ్ళీ ఇప్పుడే ఎండ కొడుతుంది. ఇప్పేద్దామంటే మళ్ళీ మళ్ళీ ఎప్పుడు చేంజ్ అయిపోతుందో తెలియదు. రకరకాలుగా ఉంది. నడవలేని వాళ్ళందరూ గుర్రాల మీద ఎక్కేసి పోతారు. పైకి వెళ్ళడానికి ఒక్కరికి మూడు వేల నుంచి నాలుగు వేల మధ్యలో ఉంది. వేటు బట్టి తీసుకుంటారు వీళ్ళు. పాపం దాంట్లో గిట్టలు జారుతున్నాయి. కానీ ఇక్కడ గుర్రాల పరిస్థితి తలుచుకుంటే చాలా ఘోరం అబ్బా. మన అవసరాల కోసం దాంట్లోని చూడండి, వన్ బిట్టలు మొత్తం జారిపోతున్నాయి. అక్కడ కొండలలో జలపాతం చూడండి ఎట్లా ప్రవహిస్తుందో. జబర్దస్త్ ఉంది లొకేషను. మూడు కిలోమీటర్లు నడిచినాం అప్పుడే మా వాళ్ళు వర్షంలా.
ఈ వర్షం మాత్రం మమ్మల్ని వదులుతలేదు ఎక్కడ పోయినా. అమ్మా నా వల్ల కావట్లేదు, నాకు నిద్ర వస్తుంది. నిద్ర వస్తుంది. ఈ వాటర్ బిస్లరీ వాటర్ అని అమ్మేస్తున్నారు. ఒకటి ఫిఫ్టీ, ఇంకొక పైకి కొంచెం పైకి వెళ్తే ఎయిటీ అని. కానీ ఇవి ఈ కొండ చర్యలలో వచ్చే ప్యూర్ వాటర్. ఒక్క మీ దగ్గర ఉండే బాటిల్స్ తోటి ఇక్కడ ఎక్కడైనా పట్టుకొని తాగొచ్చు.
పాపం అలసిపోయినట్టున్నాయి, వాటర్ తాగుతున్నాయి.
This is the beautiful waterfalls of Kedarnath trekking. Weather చాలా బాగుంది, చాలా బాగుంది వెదర్ అయితే.
ఇంకా పది కిలోమీటర్లు ఉంది. మేము ఇప్పుడు పన్నెండు కిలోమీటర్లు నడిచినట్టు. మేము రెండు గంటలకు స్టార్ట్ అయినాం. దగ్గర దగ్గర ఇప్పుడు ఆరు అవుతుంది, అంటే నాలుగు గంటలు అయింది. ఇంకొక నాలుగు గంటలు ఈజీ అయినా పడవచ్చు. నేను ఒక్కడిని ఉంటే వెళ్ళిపోతున్నా ఎవరికల్లా. మూడు గంటలు చాలు నాకు. సో ఫ్రెండ్స్తో వచ్చిన కాబట్టి వాళ్ళని కూడా చూసుకోవాలి కాబట్టి నేను కూడా వాళ్ళతో మెల్లగా వెళ్తున్నా. నాకేమో స్పీడ్ నడవడం అలవాటు, వాళ్ళేమో స్లోగా నడుస్తురు. అసలు నిజంగా నాకైతే మస్తు బెజార్కి వస్తుంది. సో అమ్మాయిలతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ వచ్చినప్పుడు జర బడ్జెట్ ప్లాన్ చేసుకోకుండా రాకండి. డబ్బులు సీదా పెట్టుకునే రండి, ఎక్కువనే తీసుకురండి. ఎందుకంటే ట్రెక్కింగ్ చాలా హార్డ్గా ఉంది, ఎక్కలేరు. ఎందుకంటే వాళ్ళు సున్నితంగా పెరిగి ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కరు. సో ఇక్కడ గుర్రాలు ఉన్నాయి, బుట్టల్లో తీసుకుపోతారు, పల్లకిలో తీసుకుతారు, చాపర్ రూట్ ఉంది. ఈ నాలుగిట్లో ఏదో ఒకటి చూస్ చేసుకుని వెళ్ళిపోవడమే నడవలేకపోతే. ఓకేనా? చలో వెళ్ళిపోదాం ఇక. ఫైనల్లీ నేను నీకేం చెప్పాలనుకుంటున్నా అంటే, దైవ దర్శనం కావాలంటే ఊరికే దొరకదు. పాపం నిజంగా చెప్పాలంటే అసలు వీటి కష్టాలు మామూలు కాదు. ఇంత వెయిట్ మోసుకుంటా ఎలా వెళ్తున్నాయో పాపం. ఇక్కడ ఇదే పరిస్థితి ఎక్కువ, గుర్రాల మీదనే అన్నీ నడుస్తుంటాయి. పాపం నిజంగా చాలా అంటే చాలా ఘోరం అసలు.
ఇగో కింది నుంచి ఒకసారి పైకి తీసుకొస్తే ఒక ట్రిప్కి ఆరు వేలు. వాళ్ళ గుర్రాల నడుపుకున్న వాళ్ళ మంచి మంచిగా ఉంది. గవర్నమెంట్కి ఒక వెయ్యి రూపాయలు తీసేసినా కూడా ఇంకొక ఐదు వేలు నాలుగు వేలు మిగులుతాయి రోజుకి. ఐదు వేలు అనుకున్నా సరే నెలకి ఎంత సార్? ఐదు పదిహేను అంటే లక్ష యాభై వేలు.
లక్ష యాభై వేలు.
లక్ష యాభై వేలు ఇక ఏ ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్కి వస్తాయి చెప్పండి. అందుకే మా ఫ్రెండ్స్కి ఈయన ఎవరినో ఒక ఆర్ట్స్ బాయ్ని ఇచ్చి పెళ్ళి చేసేద్దామని చూస్తున్నా. మీకు ఓకేనా?
నువ్వు చేసుకోరా,
అరే
We are committed.
నువ్వు చేసుకో.
మీరు మీరు ఓకే అంటే చెప్పండి. ఇగో ఇందులోనే ఎవరినో ఒకరిని చూసేసి ఈయనే పెళ్ళి చేసేసా. గుర్రాలకు గడ్డి వీక్కుంటా గుర్రాలకి సేవలు చేసుకుంటా ఉండండి, సరేనా? ఓకేనా?
Not
A few moments later.
ఎట్లా ఉంది నీ ఫీలింగ్? ఎట్లుంది? ఎట్లుంది?
ఆయాసం అవుతుంది, కాలు గుంజుతున్నాయి.
ఇంకా ఎన్ని kilometres?
Five kilometer.
Five kilometer.
Only five kilometres. చెల్లో. Telangana లో వర్షాలు లేక జనాలు అల్లాడైపోతారు. ఇక్కడ అయితే గంట గంటకి వర్షాలే పడుతున్నాయి. మామూలుగా లేదు వెదర్ మొత్తం. ఇక మళ్ళీ వర్షం పడుతుంది. ఈ వర్షంలో అయితే అవి ఖచ్చితంగా స్లిప్ అవుతాయి. ఇవి గుర్రాలు వెళ్తున్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవి, ఇవి పట్టుకుంటే పగిలిపోతాయి మొత్తం. చూడండి, ఒకటి మీకు శాంపిల్ చూపిస్తా ఒకటి. ఇగో ఇప్పుడు ఈ మొక్క ఇది ఉంది కదా, ఇది దీన్ని పట్టుకొని చూపిస్తా, ఎమ్మడే ముచ్చుకోపోతుంది, పగిలిపోతుంది. ఇగో లకడికే కాటి కాటికే గోడ. కింది నుంచి మనుషులను తీసుకొచ్చినాక ఇది ఇక్కడ స్టాప్ ఇది. ఇక అన్ని ఇట్లా లైన్గా నిల్చోబెడతారు. మళ్ళీ పైనుంచి ఎవరైనా దర్శనం చేసుకుని కిందికి వెళ్ళాలనుకుంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి రేటు మాట్లాడుకొని కిందికి వెళ్ళిపోతారు. చూడండి అన్ని లైన్గా ఎట్లా చక్కగా నిల్చున్నాయో, మొత్తం గుర్రాలే. నైట్ టైం స్టే చేయడానికి వన్ బేస్ క్యాంపులు ఇవి. చూడండి ఎంత చక్కగా వేశారు.
టెంపుల్కి ఎంట్రన్స్ బోర్డు ఇది, లోపలికి వెళ్ళడానికి. మేరా సాత్ కోన్ హై, గోడా గోడా హై. ఫైనలీ టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోతున్నాము, Almost reached. So guys finally రెండు రోజుల తర్వాత దర్శనం అయితే అయ్యింది. లోపల మస్తు ప్రశాంతంగా ఉంది, పబ్లిక్ కూడా మస్తు ఉన్నారు. సో కేదార్నాథ్లో శివలింగం మన జ్యోతిర్లింగం తెలుసు కదా, ప- పన్నెండు జ్యోతిర్లింగాలలో ఇదొకటి ప్రసిద్ధిగాంచినది. మన ఇండియాలోనే ప్రసిద్ధిగాంచిన దేవాలయాలలో కేదార్నాథ్ కూడా ఒకటి. క్లైమేట్ అయితే మామూలుగా లేదు.
అగోరా. ఫైనల్ మేము కష్టపడ్డ దానికైతే ఫలితం దొరికింది ఇక్కడికి వచ్చినందుకు. ఈ వాతావరణం చూస్తే మేము మార్నింగ్ నిన్న టూ ఓ క్లాక్ నుంచి ఈ రోజు వరకు మేము ట్రెక్కింగ్ చేసిన కష్టం మొత్తం మర్చిపోవడానికి ఇదొకటి. నిజంగా కింది నుంచి నచ్చేది ఒక ఎత్తు అయితే స్వామివారి దర్శనం అనేది ఇంకొక ఎత్తు, మామూలుగా లేదు. మొత్తం పబ్లిక్ తోటి జనాలతోటి గుడి మొత్తం కలకలలాడిపోతుంది. లోపలికి పోయినేమో స్వర్గంలోకి వెళ్ళిపోయిన ఫీలింగ్ ఉంది. సో కేదార్నాథ్ ఫుల్ వ్యూ ఇది. ఎక్కడ కొంచెం ప్లేస్ ఉడకలేదు, ఇసుకేస్తే రాలనంత జనం అన్నట్టు మొత్తం భక్తులతోటి నిండిపోయింది ఆలయం మొత్తము. సో గాయస్, వీడియో ఈ రోజుతోటి కేదార్నాథ్ వీడియో అయిపోతుంది. సో నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? జై మహాదేవ్.